ఉల్లెట్ల గోత్రోద్భవస్య వెంకట శివప్రసాద నామధేయస్య సరోజినీ నామధేయస్య జయకృష్ణ నామధేయస్య కేటనామధేయస్య సహకృం శ్రీమాన్ సహ గోత్రోద్భవస్య కమాండల గోత్రోద్భవస్య నిరంజన్ నామధేయస్య జ్యోతి నామధేయస్య వరలక్ష్మీ నామధేయస్య సహకృం శ్రీమాన్ కాండగోత్రోద్భవస్య రామదాస్ నామధేయస్య సునీతా నామధేయస్య విక్రాంత్ నామధేయస్య దివ్యానామధేయస్య మమ అనుకోండి.
వెంకట శివప్రసాద్, సరోజిని, లీలాకృష్ణ, రమణ.
సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర విద్యాభ్యాయిరారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం Sri Punyalingeshwara Swamy దేవత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం తేజోధాతి సామ్రాజ్యం భోజో శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం దర్శయామి. హర పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. అనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. Sri Punyalingeshwara Swamy దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తథాస్తు.
12 జ్యోతిర్లింగాలు సోమనాథ్లో ఉంది కదా, గుజరాత్లో సోమనాథ్, అదే డిజైన్ అలాగనే స్టోన్ తోటి చేయిస్తున్నాం మనం. ఇది శ్రీశైలము జ్యోతిర్లింగం వస్తుంది. అక్కడ మహాకాళేశ్వరం, ఓంకారేశ్వరం, వైద్యనాథ్, ఇట్లా మొత్తం ఆ క్షేత్రాలు తిరిగిన మొత్తం లాస్ట్ అండ్ లాస్ట్ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే మనది యాత్ర పూర్తవుతుంది, పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆ రకంగా స్వామి డిజైన్ చేసుకున్నాడు. మళ్ళీ పుణ్యలింగేశ్వర స్వామి అనే పేరు ప్రపంచంలో ఆ పేరు కూడా లేదు. మరి ఆయన కార్తీక మాసంలో భక్తులకు దర్శనమియ్యబోతుండు. ప్రశాంతమైన జీవితాన్ని కూడా కల్పించబోతుండు స్వామి.
ఇప్పుడు ఈ రోజుకి ఎందుకు రాగలిగానంటే, నేను ఉండేది మల్లాపూర్ సూర్యనారాయణ కాలనీ. అక్కడ ఈ రీసెంట్గా ఇది ఇంకా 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 అభివృద్ధి చెంది ఎంతో ఉన్నత స్థితికి రావాలి అని నేను బాగా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానండి. ఈ ఆశ్రమము నేను కూడా రెగ్యులర్గా రావడానికి ప్రయత్నిస్తాను. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ టెంపుల్ కట్టడం చూసి ఎంతో మనసుకు చాలా ఆనందంగా కలిగింది.
ఇక్కడ అన్ని జ్యోతిర్లింగాలు, 12 జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ కట్టడం జరుగుతుంది. పుణ్యక్షేత్రం పుణ్యలింగేశ్వర స్వామి కూడా ఇక్కడ కట్టడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శించుకొని ఇక్కడ పూజలు అవన్నీ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఈ గుడి కూడా ఎంత అద్భుతంగా కట్టడం ఉందో. మేము కూడా వచ్చిన తర్వాత మాకు కూడా చాలా మంచిగా అనిపించింది.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ శ్రీ Sri Punyalingeshwara Swamy Kshetram .org లేదా 8686434434 8686474474 నంబర్లను సంప్రదించండి.